ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ముఖ్యమంత్రి సహాయనిధి పథకం పేదల పాలిట వరమని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పేర్కొన్నారు. నియోజకవర్గ పరిధిలోని పలువురు లబ్ధిదారులకు 6,41,000 రూపాయల సీఎం సహాయనిధి చెక్కులను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. నిరుపేదలకు ఎన్డీఏ ప్రభుత్వం అన్ని వేళలా అండగా ఉంటుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
మిత్రులకు నమస్కారం. ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ ఎవరైతే హెల్త్ బాగోక ఆపరేషన్స్ చేసుకున్నారో వాళ్ళకి ప్రభుత్వం ముఖ్యమంత్రి నుంచి సీఎం సహాయ నిధి అనేది ఒకటి పెట్టి ఇస్తున్న కార్యక్రమం మీ అందరికీ తెలిసిందే. దానిలో భాగంగా ఈరోజు 6 లక్షల నలుగురికి 6,41,430 రూపాయలు చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. మీ ద్వారా నేను పదే పదే ఎప్పుడు ఇది జరిగినా నేను కోరుతా ఉన్నాను. ఇది ప్రజలకు ఎంతో ఉపయోగపడే కార్యక్రమం. మీ ద్వారా మీరు పేపర్లో, టీవీల్లో ఎక్కువ చూపిస్తే చాలామంది వచ్చి దీన్ని సద్వినియోగం చేసుకుంటారు. మా కేడర్ కూడా ప్రతి మీటింగ్లో చెప్తా ఉన్నాను, మా ఎన్డీఏ కూటమికి. ఇది ఒక బృహత్తరమైన కార్యక్రమం. ఒక్కో మనిషికి ఈ రోజున 2 లక్షలు ముగ్గురికి వచ్చిందంటే మరి అది వాళ్ళకి చిన్న అమౌంట్ కాదు. పేదవాడికి, వైట్ కార్డు హోల్డర్కి అది చిన్న అమౌంట్ కాదు. ఈ స్కీముని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ, మరి ఇది ఇస్తున్నప్పుడల్లా ఒక తృప్తి పేదవాడికి మా ద్వారా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది అత్యంత తృప్తినిచ్చే కార్యక్రమం. మాకు ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను.